ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో క్రిస్టియన్స్కి హిందువులకి మధ్య గొడవ జరిగింది. గణేష్ నిమజ్జనానికి ఊరేగింపుగా వెళుతున్న హిందువులపై christians రాళ్లతో దాడి చేశారు. చిన్నపిల్లలతో పాటు గణేష్ నిమజ్జనానికి వెళుతున్న చాలామంది గాయపడ్డారు. విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వారిలో ఒక వ్యక్తి కోమాలో ఉన్నారు. గణేష్ నిమజ్జనం సమయంలో పుడితే హిందువుగా పుట్టాలి అనే పాట పెట్టడం వల్ల christians రియాక్ట్ అయ్యి హిందువుల మీద దాడి చేశారు. దాంతో ఇరు వర్గాలు ఘర్షణకు దిగారు. ఇటుకరాళ్లు, కర్రలు, సమీపంలో ఏ వస్తువు దొరికితే దాంతో దాడి చేసుకున్నారు. గణేష్ నిమజ్జనానికి వెళుతున్న రూట్లో చర్చి ఉందని, అదే రూట్లో నిమజ్జనానికి వెళ్లాల్సి వస్తుందని ముందుగానే సమాచారం ఇచ్చారు హిందువులు. విగ్రహం ఊరేగింపుకు వెళుతున్నప్పుడు ఎస్ఐతో సహా పోలీసు బందోబస్తు ఉన్నా సరే దాడి జరిగింది. ఆ ఊరు హిందువులు చెబుతుంది ఏంటంటే, మేము దేవుడి పాటలు మాత్రమే పెట్టుకున్నాం, దేవుడి పాటలు పెట్టుకోకుండా దేవుడు ఊరేగింపు ఎలా చేస్తాం? మేము దేవుడి పాటలు పెట్టుకుంటే క్రిస్టియన్స్కు ప్రాబ్లం ఏంటి? వాళ్ళు చర్చిలో ఎన్నో రకాల పాటలు పెడతారు, హిందువులను అవమానించేలాగా మాట్లాడతారు, విగ్రహారాధన చేస్తారు, ఆవు పేడ తింటారు, ఆవు మూత్రం తాగుతారని ప్రతినిత్యం హిందువులను అవమానిస్తూనే ఉంటారు. మేము ఏ రోజు వారి మీద దాడి చేయలేదు. ఈ రోజు మేము ఒక పాట పెట్టుకున్నందుకు మా మీద దాడి చేశారని ఆ ఊరి హిందువులు తెలియజేస్తున్నారు.